నేను ఈవేళ ఇలా నడుస్తూ వస్తున్నాను. ఇలా ఈ గుడి ముందుగా వచ్చాను. ఇక్కడ చాలా మంది ఇలాగా గ్రీన్ డ్రెస్ వేసుకొని కనిపించారు. నాకైతే ఆ నలుపు డ్రెస్ వేసుకున్న వాళ్ళు అయ్యప్ప స్వామి భక్తులు అని తెలుసు. అలాగే ఎరుపు డ్రెస్ వేసుకున్న వారు దుర్గామాత భక్తులు అని తెలుసు. మరి ఈ ఈ ఏంటని చెప్పేసి నాకు ఆ, తెలుసుకోవాలని అనిపించింది. నాతో పాటు మరి మీ అందరికీ కూడా తెలుసుకోవాలని అనిపిస్తుంది కదా, అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి అందరికీ కూడా. నమస్కారం. అయ్ ఈ- నాకు ఈ గ్రీన్ డ్రెస్ వేసుకొని అంటే ఏం ఆ, ఏ పూజ చేస్తారు, ఎక్కడికి వెళ్తారు ఏంటో నేను తెలుసుకోవాలని ఉందండి. చెప్పండి సార్.
కనకమహాలక్ష్మి అమ్మవారికి మార్గశిర మాసంలో నెల రోజులు దీక్ష, నలభై ఒక్క రోజు దీక్ష చేస్తాం.
ఆ, మరి ఆ ఎరుపు డ్రెస్కి ఈ గ్రీన్ డ్రెస్కి ఏంటి అది? అది కూడా అంతేనేమో.
భవానీ దుర్గమ్మ తల్లి విజయవాడ.
అది విజయవాడ దుర్గమ్మ తల్లి, ఇది
దుర్గమ్మ తల్లి ఎరుపు ఎరుపు రంగు, పచ్చ కనకమహాలక్ష్మి అమ్మవారు విశాఖపట్నం.
విశాఖపట్నమా? ఓకే ఓకే. ఆ విశాఖపట్నంలో కనక మహాలక్ష్మి మనందరికీ తెలుసు. విశాఖపట్నంలో కనక మహాలక్ష్మి ఆ టెంపుల్ ఎంత ప్రసిద్ధ ఏంటంటే ఆ- ఆ మాత గురించి తెలుసు. మరి ఆ మాత భక్తులు ఇలా ఆ మార్గశిర మాసంలో ఇలాగ మాల వేసుకొని ఎన్ని ఎన్ని రోజులు బాబు?
నలభై ఒక్క రోజులు మాస దీక్ష, నెల రోజులు పాటిస్తాం.
ఆ, ఆహా, ఇలా పాటిస్తారు. ఇలాగా పాటించి మీరు ఇక్కడికి వెళ్ళే మాలది ఉమ్,
కింద గిరి ప్రదక్షిణ చేస్తాం అమ్మవారికి.
ఆ రోజా? Okay okay.
మార్గశిర మాసం నెల రోజుల తర్వాత లాస్ట్ శుక్రవారం నాడు అమ్మవారికి దీక్ష సంకల్పం సమకూరుస్తాం.
ఆ, ఆ, చేస్తూ ఉంటారు. మ- ఇక్కడ అందరూ ఇక్కడికి వచ్చారు. ఇక్కడ అన్ని రకాల స్వాములు కనిపిస్తున్నారు. ఇక్కడ ఏంటండి ఈ గుడిలో ఏంటి ఇక్కడ?
పెడతారు మేడం ఉదయం పూట.
ఇక్కడండి స్వాములందరికీ ఇక్కడ
స్వామి మాల ధరించిన ప్రతి భక్తులకి
స్వామి మాల ధరించిన వారికి ఇక్కడ మేము దా దేవుణ్ణి దర్శించుకోవడానికి వచ్చి అలాగా భిక్ష కూడా కైంకారం
మాల ధరించిన స్వాములు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చేస్తున్నారు.
కైంకర్యం చేస్తాం.
ఓకే.
చేస్తాం మాత.
అ- అంటే మామూలుగా ఒక వయసు వచ్చాక దేవుడి భక్తి పెరుగుతుంది అంటారు. ఇక్కడ కొంచెం చిన్న వయసు పిల్లలు కూడా ఉన్నారు. అంటే వీళ్ళకి కూడా ఆ, ఏంటో ఒక అంటే అంటే ఆ మనసుకి దేవికి వెయ్యాలి, అలా వెయ్యాలని అనిపించాలో లేకపోతే మీ పెద్దవాళ్ళు ఏంటో. పిల్లలు మీరు చెప్పండి, మీరు మీరు ఎందుకు ఇలాగా మీరు ఎందుకు వేసుకున్నారు?
ఇది మొక్కు మేడం. మొక్కు మొక్కు మొక్కుబడి
మొక్కుబడి అంటే మీ కోరికలు తీరాకనైనా కోరికలు తీరడం కోసమా బాబు?
తీరడం కోసం.
తీరడం కోసం. ఓకే. ఈ అమ్మవారికి ఇలాగ మాల ధరిస్తే కోరికలు తీరుతాయండి అంటే మీ నమ్మకం అండి అది?
నమ్మకం.
నమ్మకం నిజం కూడాను.
నమ్మకం నిజం మేడం, అది నిజంగా జరుగుతుంది.
ఆ, నిజంగా. అంటే మీరు ఇలాగ దీక్ష చేసిన తర్వాత మీరు ఏది మనసులో అనుకుంటే అది న- తీరుతుంది, నెరవేరుతుంది.
ఆ అమ్మ స్వచ్ఛమైన తల్లి విశాఖపట్నం అది నెరవేరుతుంది.
ఆ నెరవేరబట్టికే ఇంతమంది ఈరోజు ఇలాగ మాల వేస్తున్నారు.
మేము అందరం అలాగా
ఇంకా విశాఖపట్నంలో మీరు ఒక వీధికి సంబంధించిన వాళ్ళ బాబు?
అందరూ ఒక కాదమ్మా, అందరు చుట్టుపక్కల కొంచెం చిన్న చిన్న ఒక లాంగ్
ఆ, ఆ!
చిన్న చిన్న గ్రామాలు ఇక్కడ.
డిస్టెన్స్, ఒక ఐదారు కిలోమీటర్ల డిస్టెన్స్ అలా ఉన్నాయి ప్రతి ఒక్కరు. అలాగ వచ్చి ఒక పీఠం ఏర్పాటు చేసుకొని ఈ నెల రోజులు నలభై ఒక్క రోజులు అమ్మవారి పీఠంలో సంకల్పించుకొని చేసుకుంటాం దీక్షకాలం.
ఆహా! మీ పీఠం ఎక్కడండి?
మాది కనకమహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గరండి, గుడి పక్కన అంటే పక్క వీధి పక్క స్ట్రీట్లో.
అమ్మ అమ్మవారి గుడి దగ్గరే. ఓకే. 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 సంతోషం అండి. అంటే మీకు ఇది వేశాక మీకు మంచి జరిగిందని అనిపించింది. మాల వేశాక ఆరోగ్య విస్
ఆ తల్లి అనుగ్రహం, చల్లని తల్లి, చక్కని తల్లి అనుగ్రహంతో ఉండబట్టి ఈరోజు ఎంతకాలం మేము సంతోషంగా ఆనందంగా ఉన్నాం.
ఓకే. ఓకే. చాలా సంతోషం అండి. మిమ్మల్ని అందరినీ ఆ!
జై మాత, దుర్గా మాత, ఓం శ్రీమాత్రే నమః.
మిమ్మల్ని అందరినీ కలిసినందుకు కూడా నాకు కూడా ఆనందంగా ఉంది.